Hi friends, welcome back to our channel. నూతన సంవత్సరం త్వరలో రాబోతోంది. కొత్త ఏడాదికి ఆత్మీయ స్వాగతం పలకడానికి ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కొత్త స్కూటర్లు కొనుగోలు చేసి ఆ ఆనందంతో న్యూ ఇయర్ సంబరాలు చేసుకోవాలనుకునే వారికి శుభవార్త ఇది. ప్రముఖ ద్విచక్ర వాహనాల తయారీ సంస్థ తన ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ పై బంపర్ ఆఫర్ను ప్రకటించింది. ఫ్లిప్కార్ట్ నుంచి ఎనభై ఐదు వేల రూపాయలకు కొనుగోలు చేసుకునే అవకాశం కల్పించింది. డిసెంబర్ ఇరవైవ తేదీ మొదలైన ఈ ఆఫర్ ఇరవై ఐదు వరకు మాత్రమే అందుబాటులో ఉంది. ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ భారీ తగ్గింపుతో ప్రముఖ ఈ కామర్స్ సైట్ ఫ్లిప్కార్ట్ లో అందుబాటులో ఉంది. దీని two point two K W variant ధర సాధారణంగా తొంభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాగా, సంవత్సరం ముగింపు సందర్భంగా ఫ్లిప్కార్ట్ లో ఎనభై ఐదు వేలకు కొనుగోలు చేయొచ్చు. డిస్కౌంట్ కు ముందు ఫ్లిప్కార్ట్ డిస్కౌంట్ కు ముందు ఫ్లిప్కార్ట్ లో TVS ఐక్యూబ్ ను లక్ష మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిదికి అందుబాటులోకి తీసుకువచ్చారు. ఫ్లిప్కార్ట్ లోని జస్ట్ ఫర్ you అనే ఆఫర్ తో స్కూటర్ ధర నాలుగు వేల రూపాయలు తగ్గింది. అలాగే ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువ కొనుగోళ్లపై కార్డుకు పన్నెండు వేల మూడు వందల తగ్గింపు లభిస్తుంది. అదనంగా ఫ్లిప్కార్ట్ యాక్సిస్ క్రెడిట్ కార్డును ఉపయోగించి వాహనాన్ని కొనుగోలు చేసేటప్పుడు మరో ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది డిస్కౌంట్ ఇస్తారు. ఇవన్నీ కలుపుకొని చివరకు ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభైకి సొంతం చేసుకోవచ్చు. T V S iQube scooter two point two, three point four K W H అనే రెండు రకాల వేరియంట్లలో లభిస్తుంది. Two point two variant battery రెండు గంటల నలభై ఐదు నిమిషాలు దాదాపు ఎనభై శాతం ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఒక్కసారి పూర్తి స్థాయి ఛార్జింగ్ తో దాదాపు డెబ్బై ఐదు కిలోమీటర్లు పరుగులు తీస్తుంది. దీనిలో ఫోర్ పాయింట్ ఫోర్ కేడబ్ల్యూ శక్తిని కలిగిన మోటార్ను ఏర్పాటు చేశారు. దాని నుంచి గరిష్టంగా నూట నలభై ఎన్ఎం వరకు టార్క్ విడుదలవుతుంది. గంటకు డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణం సాగించవచ్చు. TVS స్కూటర్ లో ఐదు అంగుళాల colour T F T screen, front disc brakes, thirty litre under seat storage, vehicle crash warning, turn by turn navigation, park assist, U S B charging port, remote charging status తదితర ప్రత్యేకతలు ఉన్నాయి. అలాగే వాల్నట్ బ్రౌన్, పర్ల్ కలర్స్ ఎంపికలతో అందుబాటులోకి వచ్చింది. ముందు రెండు వందల ఇరవై రెండు ఎంఎం డిస్క్, వెనుక నూట ముప్పై ఎంఎం డ్రమ్ బ్రేక్ తో వాహనం వేగాన్ని చాలా సమర్థవంతంగా నియంత్రణ చేయొచ్చు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ గ్రౌండ్ క్లియరెన్స్ నూట యాభై ఏడు ఎంఎం, ఎత్తు సెవెన్ సెవెంటీ ఎంఎం గా ఉన్నాయి. ఈవీ విభాగంలో ఓలా ఎస్ వన్, Bajaj చేతక్, ఏథర్ రిజ్టా తదితర స్కూటర్లకు TVS ఐక్యూబ్ గట్టి పోటీ ఇస్తుందని భావిస్తున్నారు.